నా ఆనందంలో పాలు పంచుకోవడం, నన్ను ఆశీర్వదించడానికి విచ్చేసిన కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు, నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇప్పటికే కార్యక్రమం చాలా ఆలస్యమైంది. నర్సరావుపేటలో కుటుంబ సభ్యులు చూపించిన ఆనందం నేను మర్చిపోలేను. అందుకే అక్కడి నుంచి రావటం ఆలస్యమైంది. ఇబ్బంది పెట్టినందుకు అందరినీ క్షమించమని కోరుతా ఉన్నాను. ప్రతిసారి పుట్టినరోజు అప్పుడు తొందరగా వద్దాం, కుటుంబ సభ్యులు మీ అందరితో కలిసి ఆనందంగా ఈ వేడుకలు జరుపుకుందామని చెప్పి ప్రతిసారి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకున్న తర్వాత బయలుదేరుతాను. కానీ నర్సరావుపేటకు వచ్చేసరికి ఆలస్యం అయిపోతా ఉంది. సత్తెనపల్లి కన్న తల్లి కదా, అమ్మ ఆలస్యమైన అన్నం పెట్టింది కానీ అరవదు కదా. అందుకే ఆలస్యమైనా పర్లేదు, కన్న తల్లి లాంటి నా సత్తెనపల్లి నా కోసం ఎదురు చూస్తూ ఉంటది, బుజ్జగించి అన్నం పెట్టి పడుకోబెట్టింది కానీ నన్ను కోప్పడదని నమ్మకంతోనే కొంచెం ఆలస్యమైనా మీ దగ్గరికి రావడం జరిగింది. మీ ఉత్సాహం చూస్తూ ఉంటుంటే నిజంగా మాటలు కూడా ఆగిపోతా ఉన్నాయి. ఎందుకంటే 2014లో సత్తెనపల్లి నియోజకవర్గానికి కోడెల శివప్రసాదరావు గారే పోటీ చెయ్యాలి అని చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత నకరికల్లు సొంత మండలం, నా కన్న తల్లి లాంటి సత్తెనపల్లి నియోజకవర్గంలో మొట్టమొదటిసారి పోటీ చేయబోతా ఉన్నాం, అత్యధిక మెజార్టీతో మనం గెలవబోతా ఉన్నాం అనే ఒక ఆశతో మనం ఎలక్షన్ ప్రచారం మొదలుపెట్టడం జరిగింది. ఎలక్షన్ అయిపోయిన తర్వాతలా వచ్చిన ఫలితం అనుకున్నంత మెజార్టీ రాకపోయేటప్పటికీ ఆ రోజు ఒకసారి నాయకుడితో కూర్చోవడం జరిగింది. కోడెల శివప్రసాదరావు గారిని ఒక కుమారుడిగా కాకుండా ఒక కార్యకర్తగా అడిగాను, మీరు ఎంతో కష్టపడ్డారు, రాత్రింబవళ్ళు ప్రతి గ్రామానికి వెళ్ళి అన్ని వర్గాల్ని కలిసి ఎంతో కష్టపడినా కూడా మీరు అనుకున్నంత మెజార్టీ రాలేదు, దీనికి కారణం ఏంటి అని అడిగాను. అడిగితే ఆయన ఒక మాట అన్నారు, నేను ఎప్పుడూ మంచి ఉద్దేశంతోనే కష్టపడతాను, నర్సరావుపేట నన్ను ఆశీర్వదించి నాకు గౌరవం ఇస్తే ఆ నియోజకవర్గాన్ని అనుకున్న దానికన్నా 10 రెట్లు అభివృద్ధి చేశాను. సత్తెనపల్లికి మొట్టమొదటిసారిగా కొత్తగా రావడంతో జనంలో ఇంకా నమ్మకం వచ్చినట్లేదు, డాక్టర్ గారు నర్సరావుపేటను అభివృద్ధి చేసినట్టు సత్తెనపల్లిని పట్టించుకోరేమో, డాక్టర్ గారికి నరసరావుపేటే ముఖ్యం కానీ సత్తెనపల్లి మీద దృష్టి పెట్టరేమో అని ఒక అనుమానం ఉంది. దాంతోపాటు అంతకుముందు ఎవరైతే ఇక్కడ రాజకీయ నాయకులు ఉన్నారో కులాన్ని నమ్ముకొని కుల రాజకీయాలు చేశారు. ఈ రెండు కారణాల వల్ల మనం అనుకున్నంత మెజారిటీ రాలేదు. కానీ మనల్ని నమ్మి మన కోసం కష్టపడి మన మీద ఒక ఆశతో మనల్ని గౌరవప్రదమైన స్థానంలో కూర్చోబెట్టిన సత్తెనపల్లి ప్రజల రుణం మనం తీర్చుకోవాలి. తీర్చుకోవడం కోసం నేను కష్టపడతాను అని చెప్పి 4.5 ఏళ్లుగా మీరు చూస్తూ ఉన్నారు. ప్రతిరోజు ఉదయం 8 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ప్రతి గ్రామంలో ఏ చిన్న కష్టం వచ్చినా, ఏ చిన్న ఇబ్బంది వచ్చినా, ఏ సంతోషం వచ్చినా ఒక కుటుంబ సభ్యుడిగా మీకు అండగా ఉంటాను. మీలో ఒకటిగా మన కోడెల శివప్రసాదరావు గారు ప్రతి గ్రామాన్ని, ప్రతి ఇంటిని, ప్రతి కార్యకర్తకి అందుబాటులోకి ఆప్యాయతను పంచడం జరుగుతూ ఉంది. అందుకే ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ఎవరిని అడిగినా 175 నియోజకవర్గాల్లో అభివృద్ధి బ్రహ్మాండంగా జరిగిన నియోజకవర్గం పేరు చెప్పండి అంటే మొట్టమొదటి పేరు మన సత్తెనపల్లి నియోజకవర్గం. ఏ కార్యక్రమం తీసుకున్నా, ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా, ఎక్కడికి ఏ కార్యకర్త ఇంటికి వెళ్ళినా కూడా నాకు నిజంగా ఒక ఆనందం, ఒక గర్వం. నన్ను నమ్మి మా కుటుంబాన్ని ముందుండి నడిపించి సత్తెనపల్లి ప్రజలు మమ్మల్ని పట్టం కడితే ఆ రుణం మేము కొంతవరకైనా తీర్చుకున్నామనే ఒక నమ్మకం నాకు కలుగుతా ఉంది. అంతేకాదు, మాకు మా కుటుంబం, మాకు రాజకీయ నేపథ్యం లేదు. మా కుటుంబం అంతా కూడా తెలుగుదేశం పార్టీతోనే ముడిపడింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులే మా కుటుంబ సభ్యులు. అందుకే నమ్మిన నాయకుడు ఎవరైతే డాక్టర్గా వైద్య వృత్తి చేసుకుంటా ఉన్నప్పుడు నువ్వు రాజకీయాల్లో పనికొస్తావు, రాజకీయాల్లోకి రా అని చెప్పి తీసుకొచ్చిన మహానుభావుడు అన్న నందమూరి తారక రామారావు గారు. నమ్మిన నాయకుడు తనకిచ్చిన గౌరవాన్ని జీవితాంతం గుర్తుపెట్టుకొని ఆయన భార్య క్యాన్సర్తో మరణిస్తే, కోడెల నీ చేతిలో క్యాన్సర్ ఆసుపత్రిని పెట్టిస్తున్నాను, దీన్ని బ్రహ్మాండంగా చెయ్యని చెప్తే ఈరోజు మన రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, మన ఆసియా ఖండంలోనే ఒక మంచి ఆసుపత్రిగా బసవతారకం ఆసుపత్రిని ఇచ్చిన నాయకుడు మన కోడెల శివప్రసాదరావు గారు. అన్న నందమూరి తారక రామారావు గారు హైదరాబాదులో బుద్ధుణ్ణి స్థాపించి హుస్సేన్ సాగర్ని సృష్టిస్తే గౌరవం ఇచ్చి రాజకీయాల్లోకి తీసుకొచ్చిన నందమూరి తారక రాముణ్ణి సత్తెనపల్లి నడిబొడ్డున అన్నగారి విగ్రహాన్ని స్థాపించి రుణం తీర్చుకున్న నాయకుడు డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారు. నిజంగా ఆ విగ్రహం ముందు నుంచొని ఆ రోడ్డులో ప్రయాణం చేస్తున్నప్పుడు నిజంగా గర్వపడతా ఉంటాను. జీవితంలో ఇంతకన్నా ఏం అవసరం లేదు. రాజకీయాల్లోకి వచ్చినందుకు మీరు చూపించిన ఆప్యాయత, అభిమానం, అక్కడ సత్తెనపల్లి పట్టణంలో మేము చేసిన అభివృద్ధిని ఒకసారి గుర్తుకు తెచ్చుకొని అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహం ముందు నుంచున్నప్పుడు మా జీవితం ధన్యం అని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. అందుకే చాలా మంది అడుగుతా ఉంటారు, మీ నాన్నగారు స్పీకర్ కదా, మీరు చాలా కష్టపడుతూ ఉంటారు, గ్రామాల్లో బ్రహ్మాండంగా అభివృద్ధి చేశారు, సత్తెనపల్లి పట్టణంలో కని విని ఎరగని రీతిలో ఇంతకు ముందు ఎన్నో మంది కల్లుబొల్లి మాటలు చెప్పారు, కానీ అందరికీ అవసరమైన రోడ్లు విస్తరణ కానీ, ఆసుపత్రి కానీ, పోలీస్ స్టేషన్ కానీ, పిల్లలు చదువుకోవడానికి కేంద్రీయ విద్యాలయం కానీ, ముస్లిం మైనార్టీ వర్గాలకి షాదీఖానా కానీ, క్రిస్టియన్ సోదరులందరికీ కమ్యూనిటీ హాల్ నిర్మాణం కానీ అతి తక్కువ కాలంలో 4.5 ఏళ్లలో మీరు చేయగలిగారు. మీరు కూడా ఏదైనా పదవి తీసుకోవచ్చు కదా అంటా ఉంటారు నన్ను. నేను ఒకటే చెప్తా ఉంటాను, మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ ఆప్యాయంగా పిలిచే మా పెదబాబు అనే పదవి కన్నా నాకు ఇంకే పదవి అవసరం లేదు. మా నాయకులందరూ ఒకటే మాట చెప్తా ఉంటారు, పెదబాబు 10 నిమిషాలు మా సమస్యని కనుక వింటే ఈ సమస్యకి పరిష్కారం మా పెదబాబు చూపిస్తాడు. పెదబాబు కనుక 10 నిమిషాలు మా గ్రామానికి ఏం కావాలో కనుక విన్నాడు అంటే ఈ గ్రామం రూపురేఖలన్నీ కూడా మార్చగలిగిన సత్తా మా పెదబాబుకుంది. అందుకే సత్తెనపల్లి నడిబొడ్డు నుంచొని నలుదిక్కుల్లో ఏ గ్రామాన్నైనా మన ప్రతిపక్ష నాయకుల్ని కోరుకోమని చెప్తా ఉన్నాను. గ్రామానికి వెళ్దాం. 2014 ముందు, 2014 తర్వాతలా కోడెల శివప్రసాదరావు గారు శాసనసభ్యునిగా ఎన్నికవ్వక ముందు, ఎన్నికైన తర్వాతలా, అంతకుముందు ఏ విధంగా ఉంది గ్రామాల్లో పరిస్థితులు, అంతకుముందు కార్యకర్తలు ఏ విధంగా గుర్తింపు గౌరవంలో వెనకబడి ఉన్నారు, ఈ రోజు ఎట్లా ఉన్నారు, నేను సవాల్ విసురుతా ఉన్నాను. వారు ఎక్కడైనా సరే చర్చకు సిద్ధమైతే నేను సిద్ధమని చెప్తా ఉన్నాను. అందుకే ప్రతిపక్ష నాయకులు ఎవరైతే ఎక్కడో ఉండి హైదరాబాద్లోనో గుంటూరులో ఉండి అప్పుడప్పుడు వచ్చి వెళ్తా ఉంటాడు, మేకప్ వేసుకొని వచ్చి కులాన్ని రెచ్చగొడతా ఉంటాడు, కులాలతో రాజకీయం చేద్దాం అనుకుంటా ఉంటాడు, కళ్ళు బొల్లి మాటలు చెప్పి అరాచకం సృష్టిద్దాం అనుకుంటా ఉంటాడు. వాళ్ళకి నేను ఒకటే మాట చెప్తా ఉన్నా, చరిత్రలో కూడా మీరు ఒక్కసారి చూసుకోండి, ఎక్కడో ఉండేవారంట జయ విజయులు అని చెప్పని. వారిద్దరికి ఓ శాపం వస్తే ప్రతి ఒక్క అవతారంలో ఇద్దరు రాక్షసులుగా పుట్టేవాళ్ళు. ఒక అవతారంలో హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడుగా పుడితే విష్ణుమూర్తి వచ్చి వాళ్ళు సంహరించాడు. ఇంకొక అవతారంలో రావణాసురుడు కుంభకర్ణుడు లాగా వస్తే రామావతారంలో వచ్చి వాళ్ళు సంహరించాడు. ఇంకొక అవతారంలో దుశ్శాసనుడు దంతవక్రుడుగా వస్తే కృష్ణావతారం ఇచ్చి వాళ్ళు సంహరించాడు. ఈ కలికాలంలో వారిద్దరే ఈ నర్సరావుపేట సత్తెనపల్లిలో ఉన్న గోపిరెడ్డి అక్కడ గోపిరెడ్డి ఉంటే ఇక్కడ ambati rambabu ఉన్నాడు. ఒకసారి వారిద్దరు చూసుకోండి, నేను చెప్పిన మాటల్ని ఆలోచించండి. వీరిద్దరి రాజకీయాలకి అంతం చేయాలంటే ఆ దేవుడే కోడెల రూపంలో కార్యకర్తలకే అండగా, కార్యకర్తలే కుటుంబంగా, అభివృద్ధే తారక మంత్రంగా కష్టపడుతున్న నాయకుడు ఈ రోజు ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో ఎవరైనా ఉన్నారంటే మొట్టమొదట చెప్పే పేరు డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారు. అందుకే నేను చెప్తా ఉన్నాను, పోయినసారి ఏ విధంగా అయితే బాధపడ్డామో ఆ బాధను తీర్చుకోవడానికి మా వైపు నుంచి ఎంత కష్టపడాలో అంత కష్టపడ్డాం. గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో, పట్టణాన్ని ఏ విధంగా ఒక మోడల్ పట్టణంగా మార్చాలో అన్ని రకాలుగా, అన్ని విధాలుగా, అన్ని సదుపాయాలతో చేయగలిగామని చెప్పడానికి నేను గర్వపడతా ఉన్నాను. అందుకే రాబోయే 90 రోజులు మనందరం కష్టపడాల. మన నాయకుడు కోరుకున్న కోరిక, నేను నమ్మకంతో సత్తెనపల్లి నియోజకవర్గంలో అడుగు పెడితే నేను ఊహించిన మెజారిటీ కన్నా ఎక్కువ రావాలి ఈసారి. అందుకే మీ అందరికీ ఒకటే కోరుకుంటా ఉన్నా, మేము బతికున్నంత కాలం, రాజకీయాల్లో ఉన్నంత కాలం మా కార్యకర్తలే మా కుటుంబం లాగా భావిస్తాం. మా కార్యకర్తల కోసమే మేము కష్టపడతా ఉంటాం. అవసరమైతే ప్రాణాలు ఇస్తాం కానీ ఎవరైనా ఉంటాం కదా, చిన్న ఇబ్బంది కూడా రాదని చెప్పని తెలియజేసుకుంటూ రాబోయే 3 నెలల పాటు మనందరం కూడా కష్టపడి అవతల ప్రతిపక్ష నాయకుని చూస్తా ఉన్నాం. వారికి అర్థమైపోతా ఉంది, సత్తెనపల్లిలో మనం గెలవలేం, సత్తెనపల్లిలో ఓడిపోబోతా ఉన్నాం, కనీసం ఓడిపోయేటప్పుడు డిపాజిట్లైనా దక్కించుకోవాలి అని చెప్పి కులాన్ని రెచ్చగొడతా ఉన్నారు. అందుకే మొన్న ఎవరో ఉన్నారు, ఆయన ఇక్కడ అంబటి రాంబాబు వచ్చి సోషల్ మీడియా అంట, ఎవరైతే ఈ సెల్ ఫోన్లలో పంపిస్తూ ఉంటారో సమాచారాన్ని వాళ్ళందరితో కలిసి మీటింగ్ పెట్టుకొని ఇక్కడ కోడెల శివప్రసాదరావు గెలవబోతా ఉన్నాడు, ఆయన మీద మీరు తప్పుడు ప్రచారాలు చేయండి, తప్పుడు సందేశాలు పంపించండి, అట్లయినా సరే కనీసం మనం డిపాజిట్లైనా దక్కించుకుందామని చెప్తా ఉన్నాడు. మీరందరూ జాగ్రత్తగా ఉండాలా, కష్టపడాలా. మన నాయకుడు ఏ నమ్మకంతో అయితే మన పట్టణాన్ని మనకి అండగా నిలబడి రాత్రి 11 గంటల సమయంలో కూడా ఆడబిడ్డలు ప్రశాంతంగా